ఇక సమరమే సమావేశంలో మాట్లాడుతున్న మారం జగదీష్, చిత్రంలో ఏలూరు శ్రీనివాస్, మధుసూదన్ రెడ్డి, ఇతర సంఘాలు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల పోరుబాటు. ఇక సమస్య పరిష్కారం కోసం జేఏసీ ప్రత్యక్ష కార్యాచరణ ఏర్పాటు. ఇక ఈ నెల 15 నుంచి కేరళలో ధర్నాలు. ఇక జూన్ 9 నుంచి హైదరాబాద్ లో 50,000 మంది ఉద్యోగులతో మహాధర్నా అన్నట్టు ఒక వార్త. ఇక work to rule pen down సామూహిక సెలవులో సర్కారుపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్న జేఏసీ. ఇక 16 నెలలు వేచి చూసినా ఫలితం లేకపోవడం, ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే ఆందోళనకు బాట అంటున్న జేఏసీ నేతలు. ఇక జేఏసీ తీర్మానాలు ఇవే. పెండింగ్ లో ఉన్న దాదాపు 9,000 కోట్ల బిల్లులు యుద్ధ ప్రతిపాదికను క్లియర్ చేయాలి, ఇది ఒక డిమాండ్. ఇక పెండింగ్ లో ఉన్న 5 కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలి. ఇక మూడవది ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఇక నాలుగవది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. తర్వాత ఇక పిఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని 51% ఫిట్మెంట్ అమలు చేయాలి. తర్వాత స్థానికత ప్రతిపాదికగా అదనపు పోస్టులు సృష్టించి జీవో 317 బాధితులకు న్యాయం చేయాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం శాఖలో పదోన్నతాలు కమిటీలు సహకారంతో ఏర్పాటు చేసే ప్రమోషన్లు ఇవ్వాలి. తర్వాత ఇక ఎన్నికల సమయంలో బదిలీ అయిన ఉద్యోగులకు తిరిగి పూర్వ ప్రాంతాలు పోస్టింగ్లు ఇవ్వాలి. తర్వాత 2025 సంవత్సరానికి సంబంధించిన ఉద్యోగ సాధారణ బదిలీలు మే జూన్ లో నిర్వహించాలి అన్నట్టు జేఏసీ కీలక నిర్ణయాలు తీర్మానాలు చేయడం జరిగింది. ఇలా ఈ తీర్మానాలు చేయకపోతే ధర్నాకు దిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్బీఐ కమిషనర్ల నియామకాన్ని బ్రేక్, ప్రభుత్వ సిఫారసును పెండింగ్ పెట్టిన గవర్నర్ అనర్హులను సిఫారసు చేశారని ఫిర్యాదు అందడంతో చర్యలు. ప్రభుత్వం నుంచి వివరాలను కోరనున్న రాజ్భవన్ కొందరు పేర్లు మినహా మిగిలిన వారిని ఆమోదించే అవకాశం. తర్వాత సైబర్ సిలబస్. ఇక సైబర్ నేరాలకు చెక్ పెట్టేందుకు సరికొత్త కమాండో విధానం, పోలీసులకు శిక్షణ ఇచ్చేందుకు సిలబస్ రూపొందించిన ఐఐటీలు. ఇక నేరం జరిగిన క్షణంలోనే క్రిమినల్ గుర్తించే శిక్షణ. ఇక 5 ఏళ్లలో 500 మంది సైబర్ కమాండోలు తయారీకి లక్ష్యం. ఇక కాన్పూర్, మద్రాస్ ఐఐటీల పాటు కొట్టాయం, నయారపుర ట్రిపుల్ ఐటీల సహకారంతో ఈ శిక్షణలు ఇచ్చే అవకాశం.